ఏం చేస్తున్నాడు లైన్ లో పెట్టాడు నువ్వు లెక్కి పెళ్ళరా పుట్టు పుట్టురా ఇంకోటి స్మైల్ ఎక్కడికి చెప్తాం ఒకరోజు ఉండు నా పండే

ఆ శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడి ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీరు సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేదోకి నా కూతురు కావదా అది కాదండి అండి ఏది రకాదు ఏ సార్ చూడండి నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటారట తప్పేమొ సార్ నచ్చినకబట్టా నేను ఇంట్లో వాگیاవు ప్రసాద్ రావురు అనవసరంగా కొడవ చెయకండి సౌమ్య గారు మీరేనా చెప్పండి ఏంట్రా చెప్పేది ఇంత అయినా నీలాంటి వాత మాటలట నాది తప్పు డోంట్ లీవ్ దిస్ fellows గివ్ ఇమ్ టు ద కాప్

రేయ్ రేయ్ అదిగా రేయ్ ఏయ్ నీ అంత చూస్తావా నువ్వు నీ అంత చూస్తానావ్ నాకేం రాదు రేయ్ ఏయ్ జావ్ అక్కడ నాకు వేళనే తీయ్ నువ్వు వని ఏయ్ పక్కలే ఉండు పక్కలే ఉండు రిఫర్ కొడి yaar rande ఏంటి అంత ఎమోషన్లే పెర్లేయ్ ఏంగీ వెంకి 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 కొరా ఊరు కొరా ఫీల్ అవుకురా వెంకీ నీకు మే అంతా ఉన్నావు పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తనకు వచ్చి ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తింటున్నా పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకేరా రా ఒకరి కోసం మన కేటర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తి తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైనా తమ్మి ఏడుస్తారు ఎవరు చచ్చిపోయారా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారు రవి ఖుషిగా ఉండాలి ఖుషి అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి అయింది ఇంకేముంది ఖేల్ కథం దూకునాం బాన్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగీ భరి చెప్పింది అర్థం కాలేదు కానీ బానే ఉంది ఇంకేమి చెప్పండి ఓ ఇసు అంటే మన దగ్గర మస్తు అరే డోల सीराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दा ही ना समझा अरे बाबा หนู भाई वाह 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 खत क्यों खून से, से लिखते हो अरे अगर भाई खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह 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 इला खतम फुलिया इला खतम फुलिया इला खतम फुलिया अरे इसका नाम क्या है पिंकी वाह పింకి రిజక్త ర

रंग का भंग जमात का चक्कर फिर लापान चबा अरे ऐसा झटका लगे जिया पे जन्म हुई जा ओ कई के पान बना रसवाला ओ कई के पान రేయ్ ఆర్ ఫిష్ మార్కెట్ నీ హైట్ హైట్ కి కి మాట్లాడే సంబంధం ఏ డౌటా కన్ఫర్మ్ బాబు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మరి ఇందాక అన్నావు నే కన్నా వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నా అన్నా ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇస్తాను ఇరవై వెయ్యి రూపాయలు అంటే వెయ్యి రూపాయలు ఇది సార్ ఐదు వందలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు ఇచ్చేది కానీ ఇందాక నాకు మడత ఎట్ట చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా ఎలాగెడుతున్నారండి అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూడు సరిగా చూడు సరిగ్గా చూడు చూసుకో చూడు చూసుకో సరే చూసుకో సరిపోయిందా నేను వస్తానండి ఎట్లా ఎదుర్కోడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని ఏహా ఏ రిలాక్స్ అయిపోయి గానీ సరదాగా పాటలు పాడుకుందా పోరే నీకు పాటలు వచ్చా పాత పాటలు వచ్చండి ఏదో తెలియదండ్రులు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్తగా పాట అని అడగలేదు పాడు పాడు కొట్టను అంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ అన్ని అర్థమవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే సార్

ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు ఏమిటి గజాల నుంచి రైలు అనుకుంటున్నారు రైతు వాళ్ళు రమ్మన్నారండి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్క ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి

ఓ పాట పాడరా ఇప్పుడు ఎరగ గదాగ నాకు పాటలు రావు సార్ మరి నీకు రావు సార్ ఏ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి చెయ్యి నాగరాజు గారు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఇదే సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చూస్తాను చెయ్యి చెయ్యి ఇంకా చాలా పక్కన కూర్చున్నట్టు గారు నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది

నువ్వు రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే లో సోదేడతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నేను పెనాల్టీ మాదా డబ్బులు అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు పితులు చెప్తున్నావు ఈవరా భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేసావు ఏ అనుకుంటా మే ఎక్కి నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యే కుదరవు ఇక మేము పడకము చొక్క పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమే కొట్టాను నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాతి గెలం తోపతి నా పేరు ఎంటేశ్వరరావు కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోళ్ళు అందరూ మా అయిపోయారు సేవలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా చదవవు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రెన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడు